శ్రీ గురుభ్యో నమః. సాధారణంగా మనకు పూజ చేసే క్రమం లోపల మనం దేవతా పూజా గదిలోకి వెళ్ళిన తర్వాత మనకు ఏం చేస్తామంటే కొంచెం హడావిడిగా ఉన్నప్పుడు ఏదో చకచక ఇంత రెండు అగరబత్తులు తిప్పడము, ఏదో ఇంత నైవేద్యం పెట్టడం, ఏదో ఒక పుష్పం పెట్టడం, దండం పెట్టుకోవడం, వెళ్ళిపోవడం చేస్తూ ఉంటాం. కానీ దానికి ఒక చిన్న పద్ధతి అనేది మనకు చెప్పడం జరిగింది. దాన్ని పంచ ఉపచార పూజ అని అంటారు. మనకు ఒకవేళ సమయం లేనట్లయితే ఇలా తొందర తొందరగా కాకుండా నిదానంగా 5 ఉపచారాలు చేసుకుంటే సరిపోతుంది అన్నట్టుగా మనకు ఋషులు పంచ ఉపచార పూజ అనేది నిర్దేశం చేయడం జరిగింది. ఆ పంచ ఉపచార పూజ ఏందే చూసినట్లయితే ముందుగా ఆ దేవతలందరినీ కూడా మనస్ఫూర్తిగా ఒకసారి ధ్యానించి, ధ్యానం చేసిన తర్వాత దేవతలందరికీ కూడా చక్కని గంధం అనేది సమర్పణ చేయండి. దేవతామూర్తులందరికీ కూడా ఇది మొట్టమొదటి ఉపచారము గంధం. ఆ తర్వాత దేవతలందరికీ కూడా పుష్పం అనేది సమర్పణ చేయండి. పుష్పం అనేది దేవతలందరికీ కూడా పెట్టండి. ఆ తర్వాత ధూపము, అగరబత్తుల ధూపం ఏదైతే ఉందో ఆ ధూపం వెలిగించి దేవతలందరికీ కూడా చక్కగా ధూపం అనేది చూపించండి. ఇది మూడవ ఉపచారము. ఆ తర్వాత నాలుగవ ఉపచారం ఏదైతే ఉందో అది దీపము. దీపం అన్నట్లయితే ఇక్కడ మీరు ఒకవేళ ఆల్రెడీ వెలిగించి ఉన్న దీపం ఉంటుంది కాబట్టి ఆ దీపానికి నమస్కారం చేసుకొని నమస్కారం చేసుకున్నా కూడా ఇబ్బంది లేదు. లేదు చక్కగా ఇంకొక ఆజ్య దీపం చూయిస్తాను అన్నట్లయితే చక్కగా ఒక నెయ్యి దీపం వెలిగించి చూయించండి. ఆ తర్వాత నైవేద్యము యథాశక్తిగా పండో ఫలమో మీరు ఏది సమర్పణ చేసుకుందాం అనుకుంటున్నారో ఆ నైవేద్యాన్ని సమర్పణ చేయండి. చివరగా పంచోపచారాల్లో లేనప్పటికీ హారతి అనేది మనకు విశేషంగా కనిపిస్తుంది కాబట్టి హారతితో పూజ అనేది పూర్తి చేయండి. కాబట్టి ఆదరాబాదరగా తొందర తొందరగా ఏదో పూజ మమ అనిపించేయకుండా ఈ 5 ఉపచారాలు ఏవైతే చేస్తూ, అంటే మీకు సమయం లేనట్లయితే ఈ 5 ఉపచారాలు ఖచ్చితంగా చేసినట్లయితే దేవత అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. వీలైనంత మటుకు షోడశ ఉపచారాలు చేసే ప్రయత్నమే చేయండి. సమయం లేనట్లయితే ఈ పంచోపచారాలు ప్రయత్నం చేయండి. శ్రీ గురుభ్యో నమః.